హలో వీవర్స్, ఈ రోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? 5 నిమిషాల్లో చేసుకునే కమ్మ కమ్మని తాలింపు పెరుగన్నం ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. ఒక్కసారి దీని రుచి చూసారంటే అస్సలు వదలరు, అంత బాగుంటుంది రెసిపీ. మీరు తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఈ రెసిపీ చేయాల్సిందే. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ కమ్మ కమ్మని తాలింపు పెరుగన్నం ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ముందుగా 200 గ్రాముల రైస్ అంటే ఒక గ్లాసు బియ్యం అందులోకి వేసుకొని 2 సార్లు బాగా శుభ్రం చేసుకున్న తరువాత ఒక గ్లాస్కి 2.5 గ్లాసు నీళ్లు పోసుకొని 3 విజిల్లు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇక్కడ మనం విజిల్ పూర్తిగా పోయేంత వరకు ఇప్పుడు మనం చిన్న రోల్లోకి కొద్దిగా అల్లం ముక్క వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా దంచుకుందాం. ఇలా దంచుకున్న తర్వాత చిన్న బౌల్లోకి వేసుకొని మునిగేంత వరకు కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక 10 నిమిషాల పాటు అలాగే ఉంచుదాం. విజిల్ పోయినాక ఈ రైస్ని పూర్తిగా చల్లారనిద్దాం. తరువాత అందులోకి 400 ml పెరుగు తీసుకొని ఇలా చక్కగా కలుపుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని ఇలా కలుపుకుందాం. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు వేసుకొని మంచిగా రంగు మారి చిటపటలాడేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా వేగిన తర్వాత అందులోకి 4 ఎండుమిర్చి చీలికలు, 5-6 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసి దోరగా వేయించుకుందాం. తరువాత సన్నగా తరిగిన ఒక చిన్న ఉల్లిగడ్డ తరుగు, చిటికెడు ఇంగువ అందులోకి వేసుకొని ఉల్లిపాయల్ని లైట్గా వేయించుకుందాం. ఇలా మొత్తం చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని అందులోకి పెరుగుని పోసుకుందాం. తరువాత మనం ఆల్రెడీ దంచుకున్న ఈ అల్లం ముక్కలు పూర్తిగా తీసేసి ఈ వాటర్ని మాత్రం అందులోకి వేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా అల్లం రసం మాత్రం వేసుకున్న తరువాత సరిపడంత సాల్టు, సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర వేసుకొని మొత్తాన్ని ఒక్కసారిగా ఇలా కలుపుకుందాం. తరువాత అందులోకి బాగా చల్లార్చుకున్న ఈ రైస్ని అందులోకి వేసుకొని మొత్తం కలిసేట్టు కలుపుకుందాం. ఇలా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఉంటుంది, అస్సలు మాటలు లేవనుకోండి. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. అసలు కూరలు కానీ ఫ్రైలు కానీ రసం కానీ ఏమీ అవసరం లేదనమాట. లొట్టలేసుకొని తినేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.